లక్కీ డ్రా ద్వారా మద్యం దుకాణాల కేటాయింపు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. నూతన మద్యం పాలసీ విధానం ప్రకారం లక్కీ డ్రా పద్ధతిన మద్యం దుకాణాలు కేటాయించడం జరిగిందని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. సోమవారం జిల్లాలోని నస్పూర్ మండలం శ్రీరాంపూర్లో గల పీవీఆర్ గార్డెన్స్ లో నిర్వహించిన లక్కీ డ్రా కార్యక్రమానికి ఆబ్కారీ మద్య నిషేధ శాఖ అధికారి నందగోపాల్, మంచిర్యాల ఎస్పీ ప్రకాష్లతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానం ద్వారా దుకాణాలు కేటాయించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో మద్యం దుకాణాల కొరకు 1712 దరఖాస్తులు వచ్చాయని, 73 దుకాణాలను లక్కీ డ్రా తీయడం జరిగిందని తెలిపారు. నూతన మద్యం పాలసీ నియమ నిబంధనలను అనుసరిస్తూ ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందని, దుకాణాల వారీగా దాఖలైన దరఖాస్తులకు సంబంధించిన దరఖాస్తుదారుల సమక్షంలో లక్కీ డ్రా తీస్తూ మద్యం దుకాణాలు కేటాయింపును ఖరారు చేయడం జరిగిందని, లక్కీ డ్రా కోసం వినియోగించిన టోకెన్లను అందరికీ చూపిస్తూ పారదర్శకంగా ప్రక్రియ ప్రారంభం నుంచి చివరి వరకు ఫోటో, వీడియో చిత్రీకరణ చేయడం జరిగిందని, టోకెన్ కలిగి ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతించడం జరిగిందని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పరిసర ప్రాంతాల్లో కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దుకాణం పొందిన వారు నిబంధనలను అనుసరిస్తూ లైసెన్స్ ఫీజు రూపేణా నిర్ణీత రుసుము చెల్లించేందుకు వీలుగా వేదిక వద్దనే అవసరమైన కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, దరఖాస్తుదారులు పాల్గొన్నారు.
వేస్తున్నాము.
మీరు లైవ్ స్ట్రీమింగ్ స్క్రీన్ పైన చూడొచ్చు. ప్రస్తుతం 001 షాప్కి డ్రా తీయడం జరుగుతుంది.
సార్, మీరు
స్టీల్ క్యాన్లు వేసి ఇవ్వడం జరుగుతుంది. 23, 23 అండి. షాప్కి విజేత 23వ నంబర్. మిగతా వాళ్ళు బయటికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. పోలీసు వాళ్ళు దయచేసి కంటెస్టెంట్స్ని వెనక వెనక్కి వెళ్ళండి. 2, 3, 4, 5 కూర్చోండి. మిగతా వాళ్ళు దయచేసి విజ్ఞప్తి, పోలీసులకు విజ్ఞప్తి, కంటెస్టెంట్స్ని దయచేసి బయటకు తీసుకెళ్ళవలసిందిగా విజ్ఞప్తి.
పోలీస్ వాళ్ళ విజ్ఞప్తి, కంటెస్టెంట్స్ ని బయటికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి.
ఇప్పుడు number 2 shop.
Number 2 shop వాళ్ళు వచ్చి ఇటు ఎడమ వైపున కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
మొత్తం 24 మంది ఉన్నారండి. 24 members.
రెండో నంబర్ దరఖాస్తుదారులు వచ్చి ఇటువైపు కూర్చోండి.
35 tokens ఇప్పుడు డ్రా చేయడం జరుగుతుందండి. మొదటి సీరియల్ నెంబర్ 27.
26, 26, 26, దయచేసి బయటికి వెళ్ళండి.